Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్తలు, L V R memorials lawyer Kiran Kumar Reddy గారి సీనియర్ విభాగం గిత్తలు. వడ్లమూడి క్వారీ నందు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకైతే రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత. ఈ గిత్త వచ్చేసరికి నందు, ఈ గిత్త వచ్చేసరికి మహాదేవ. మహాదేవ భూపాల్ గారి నల్లమల టైగర్తో పొత్తు బ్రదర్. డ్రాలో
గాలి దుమ్ము తోలిపోయింది.
పదమూడో నెంబర్గా బరిలో దిగనున్నది. అలాగే నందు
పొన్నేడు పొన్నేడు అని కలవరిస్తున్నాడు.
నందు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు గరుడా గిత్తతో పొత్తు బ్రదర్. పన్నెండో జతగా బర్రెలు అయితే దిగనున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి.